Tollywood star hero mega power star Ram Charan నటించిన గేమ్ చేంజర్ సినిమా సంక్రాంతి కానుకగా జనవరి పదిన ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఈ సినిమాపై నెగిటివిటీ చాలా ఎక్కువైన విషయం తెలిసిందే. ఇందులో భాగంగా మొదటి రోజే ఈ సినిమా ఆన్లైన్లో హెచ్డీ ప్రింట్లో లీక్ అవడం నిర్మాతలకు షాకింగ్ గురి చేసింది. మెగా అభిమానులు కూడా తీవ్ర నిరాశ చెందారు. మరోవైపు థియేటర్కి వెళ్లి రామ్ చరణ్ సినిమా చూసే వారి సంఖ్య కూడా తగ్గిన విషయం తెలిసిందే. అయినా కూడా సంక్రాంతి రిలీజ్ అయిన సినిమాలో గట్టి పోటీ ఇచ్చారు రామ్ చరణ్. మరోవైపు ఈ సినిమా మొదటి రోజే నూట ఎనభై ఆరు కోట్ల గ్రాస్ వసూలు సాధించింది ప్రపంచవ్యాప్తంగా. మరోవైపు ఈ సినిమాని ఇప్పటికే సెలబ్రిటీలు థియేటర్కి వెళ్లి చూశారట. తాజాగా వారు స్పందించిన విషయం మనకందరికీ తెలిసిందే. తాజాగా ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట గేమ్ చేంజర్ సినిమాపై. ఆయన మాట్లాడుతూ, గేమ్ చేంజర్ సినిమా చూడడానికి చాలా అద్భుతంగా ఉంది. శంకర్ గారు బాగా తెరకెక్కించారు. రామ్ చరణ్ నటన వేరే లెవెల్ ఈ సినిమాలో. అందరూ థియేటర్కి వెళ్ళి చూడండి, పైరసీని ఎవరు ప్రోత్సహించవద్దు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట జానీ మాస్టర్ గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan నటించిన గేమ్ చేంజర్ అయిపోయిన వెంటనే ఆయన బుచ్చిబాబు సానా డైరెక్షన్లో మరో సినిమాతో ఫుల్ బిజీ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమా వచ్చేడాది రిలీజ్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయట. గ్రామీణ అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా ఈ సినిమా త్వరలోనే రిలీజ్ కానున్న విషయం తెలిసిందే.